హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to webskill Telugu. నా పేరు మహేష్. ఈ వీడియోలో ఏంటంటే మనకు మీరు ఎప్పుడైనా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇప్పుడైతే ప్రెసెంట్ ట్రెండింగ్లో అయితే మీకు AI గురించి అయితే కనబడుతూ ఉంటుంది. సో ఈరోజు మనం వీడియోలో AI గురించి డిస్కస్ చేద్దాము. సో ఇప్పుడు ఎవరైనా జాబ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి రావాలనుకుంటే ఈ AI అనేది ఏ విధంగా వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మనము డిస్కస్ చేద్దాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈ AI అనేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుంది, సో జాబ్స్ మీద దీని ఎఫెక్ట్ ఏ విధంగా ఉందనేది కంప్లీట్గా ఈరోజు తెలుసుకుందాం. కాలేజ్ అయిపోయి కొత్తగా ఎవరైతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారో సో వాళ్ళకైతే చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. సో ప్రజెంట్ ఏ కోర్సులు అయితే మనం నేర్చుకోవాలి, సో AI అనేది ఏ కోర్సెస్ని ఆల్రెడీ రీప్లేస్ చేసేసింది, ఇంకా ఫ్యూచర్లో రీప్లేస్ చేయబోతుంది, ఇవన్నీ అయితే మనం కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. మొదటగా AI అంటే ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీనికి ఏంటంటే మొత్తము ఇంటర్నెట్లో ఉన్న డేటా అంతటిని ఫీడ్ చేసి పెడతారనమాట. సో దాన్ని అది ఆ డేటా అంతటిని అనలైజ్ చేసి మనుషులు ఏ విధంగా అయితే థింక్ చేస్తారో అదేవిధంగా అయితే AI కూడా థింక్ చేయగలుగుతుంది. సో ఆ క్యాపబిలిటీస్ ఎప్పుడైతే ఏఐకి వచ్చాయో ఒక మనిషి చేసే చాలా పనులు అయితే AI అనేది ఫినిష్ చేయగలుగుతుంది అనమాట. ఎందుకంటే దీంట్లో న్యూరల్ సిస్టమ్ అనేది ఉంటుంది. సో దానంతటా అది ఓన్గా థింక్ చేసే క్యాపబిలిటీస్ ఏఐకి వస్తాయన్నమాట. సో ఇప్పుడు మనం చాలా జనరేటివ్ ఏఐస్ అయితే చూస్తూ ఉన్నాము. ChatGPT, అదేవిధంగా బింగ్, మైక్రోసాఫ్ట్ వాళ్ళది బింగ్ చాట్ అని చెప్పి, అదేవిధంగా గూగుల్ వాళ్ళది జెమినై. సో ఇట్లా చాలా మనకు ఉన్నాయన్నమాట. అదేవిధంగా కోడింగ్కి వచ్చినట్లయితే మనకు గిట్హబ్ వాళ్ళది కోపైలట్, ఇట్లా చాలా అయితే మనకు ఆల్రెడీ AI టూల్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇంక ఫ్యూచర్లో మనం చాలా టూల్స్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాము. బట్ ప్రజెంట్ అయితే ఇవి మెయిన్ టూల్స్ అనమాట మనకు ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నవి కామన్ మ్యాన్కి. So most of the works అయితే ఈ AI టూల్స్ అనేది ప్రజెంట్ చేసేస్తున్నాయి. సో మీకు ఎప్పుడన్నా కోడింగ్ రాసేటప్పుడు ఏమైనా డౌట్ వచ్చిందంటే మీరు జస్ట్ మీ కోడ్ని పేస్ట్ చేశారంటే అది కంప్లీట్గా మీకు సొల్యూషన్ అయితే ఇచ్చేస్తుంది. సో మీరు ఎక్కడైతే స్టక్ అయ్యారో అక్కడి నుంచి అయితే ఇది మిమ్మల్ని ముందుకైతే పుష్ చేస్తుంది. సో AI అనేది మనము పాజిటివ్గా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా నెగిటివ్ కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట మన మీద. మనం ముందుగా డిస్కస్ చేసినట్లు ఈ AI వచ్చినప్పటి నుంచి అయితే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద అయితే కంపల్సరీ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో ఇంపాక్ట్ వల్ల ఫస్ట్గా ఎఫెక్ట్ అయ్యే జాబ్స్, ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ముందుగా ఎఫెక్ట్ అవుతాయి అనేది గురించి చెప్తాను. సో ఫస్ట్ అయితే టెస్టింగ్ అండి, మాన్యువల్ టెస్టింగ్. ఎవరైతే మాన్యువల్ టెస్టింగ్ స్టిల్ చేస్తూ ఉన్నారో వాళ్ళ జాబ్స్ అయితే కంపల్సరీ రిస్క్లో ఉంటాయండి. ఎందుకంటే చాలా టూల్స్ అనేది AI టూల్స్ ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. మీ కోడ్ని ఆర్ మీ లైవ్లో ఉన్న మొత్తం వెబ్సైట్ని what ever టూల్ని ఈ AI టూల్స్ అనేది కంప్లీట్గా స్కాన్ చేసి మీకు ఓవరాల్ రిపోర్ట్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల మాన్యువల్ టెస్టింగ్ చేసే వాళ్ళకైతే కొంచెం ఎఫెక్ట్ అయితే పడుతుంది, ఎందుకంటే వాళ్ళకి జాబ్స్ పోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఏఐని యూజ్ చేసి టెస్టింగ్ ఎలా చేయాలనే దాని మీద అయితే మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. అదేవిధంగా ఆటోమేషన్ కూడా మీరు నేర్చుకోవాల్సి వస్తుంది ఈ టూల్స్లో. అదేవిధంగా ఎంట్రీ లెవెల్ డెవలపర్స్ ఎవరైతే జూనియర్స్ ఉంటారో, అదేవిధంగా బిగినర్స్ ఉంటారో, ఫస్ట్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతారు కదా. సో వాళ్ళు ఏంటంటే ఓన్గా లాజికల్ థింకింగ్ అయితే అంత ఉండదన్నమాట స్టార్టింగ్లో వాళ్ళకి. సో ఈ బేసిక్ లాజికల్ థింకింగ్ అనేది AI ఆల్రెడీ చేసేస్తుంది మనకు. ఎందుకంటే మీరు సపోజ్ ఒక బేసిక్ ఒక డెవలపర్కి ఏముంటుంది ఐడియా, సపోజ్ మీరు ఒక క్యాలిక్యులేటర్ యాప్ చేస్తున్నారు. సో మీరు దీనికి మీరు థింక్ చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ AI దగ్గర ఆల్రెడీ ఉంది, మ్యాటర్ అంతా ఉంది. సో మీరు జస్ట్ జావా స్క్రిప్ట్లో ఒక క్యాలిక్యులేటర్ కావాలంటే AI మీకు కంప్లీట్ కోడ్ ఇచ్చేస్తుంది మీకు జావా స్క్రిప్ట్లో. సో దీన్ని సేమ్ పైథాన్లో కన్వర్ట్ చేయమంటే అది కన్వర్ట్ చేసి ఇస్తుంది. అదేవిధంగా జావాకి. సో దాని దగ్గర ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇంటర్నెట్లో ఉండే మోస్ట్ ఆఫ్ the డేటాను అయితే AI ఆల్రెడీ రీడ్ చేసి పెట్టుకోంది. సో అది ఓన్గా థింక్ చేసి కోడింగ్ రాయగల క్యాపబిలిటీస్ ఆల్రెడీ ఉన్నాయి. సో మీకు ఎవరైతే ఫ్రెషర్స్గా వస్తారో వాళ్ళు కంపల్సరీ అప్డేట్ అయితే అవ్వాల్సి ఉంటుందండి. ప్రీవియస్గా జాబ్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ ఉండేది, ఇప్పుడైతే ఈవెన్ మీ ఇంటర్వ్యూస్ కూడా AI కండక్ట్ చేస్తుంది. సో అది మొత్తం ట్రాన్స్క్రిప్ట్ అయితే మీకు ఓవరాల్గా మీ ఎవరైతే రిక్రూట్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే మీ పర్ఫార్మెన్స్ మొత్తాన్ని అది ట్రాన్స్క్రిప్ట్ రూపంలో అయితే వాళ్ళకి షేర్ చేస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి AI విషయంలో మాత్రం. మీరు ఫ్రెషర్ జూనియర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళైతే కొంచెం ఈ AI టెక్నాలజీస్ గురించి కొంచెం మైండ్లో ముందుగానే ఐడియా పెట్టుకుంటే కొంచెం మీకు బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇంకొక మెయిన్ జాబ్స్ ఏ కేటగిరీ జాబ్స్ ఇంపాక్ట్ అవుతాయంటే టెక్నికల్ సపోర్ట్, అదేవిధంగా కాల్ సెంటర్స్ ఉంటాయి కదా, ఈ జాబ్స్ అయితే కన్ఫర్మ్గా అయితే ఎఫెక్ట్ అవుతున్నాయండి, ఆల్రెడీ అయ్యాయి కూడా. ఎందుకంటే మీకు ఇప్పుడు బీపీఓ ఉంటుంది, ఎందుకంటే కాల్ సెంటర్స్ ఇప్పుడు ఏమైనా ప్రోడక్ట్ కానీ, ఇప్పుడు ఫ్లిప్కార్ట్ సపోజ్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవి ఏమైనా మీరు కాల్ చేస్తే కస్టమర్ కేర్కి మోస్ట్ ఆఫ్ the times మనకు AI రెస్పాన్స్ ఇచ్చేస్తుంది అనమాట. సో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఐసిఐసిఐ బ్యాంక్ కాల్ చేశారంటే ఇంతకుముందు మాన్యువల్గా ఇంటరాక్షన్ ఉండేది ఫిజికల్ పర్సన్స్తో. ఇప్పుడు మీ డౌట్స్ అన్నీ ఆటోమేటిక్ AI క్లియర్ చేస్తుంది. ఎందుకంటే మీకు మోస్ట్ ఆఫ్ the time మీ కాల్ని లిఫ్ట్ చేసేది AI అనమాట. సో మీరు ఇంకా ఏమైనా డీపర్ ఇంటరాక్షన్ కావాలన్నప్పుడు మాత్రమే మీకు ఒక ఫిజికల్ ఏజెంట్ని అయితే మీకు అసైన్ చేయడం అయితే జరుగుతుంది. Otherwise most of the works finished by AI itself. ఇప్పుడు వరకు అయితే ఏవే జాబ్స్ అయితే రిస్క్లో ఉన్నాయో చెప్పా కదా. సో మూడు కేటగిరీస్ చెప్పాను. ఒకటి వచ్చి మాన్యువల్ టెస్టింగ్, అదేవిధంగా ఇంకోటి వచ్చి ఫ్రెషర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళది, ఇంకొకటి కాల్ సెంటర్ జాబ్స్. ఈ మూడు అయితే ఆల్రెడీ ప్రాబ్లంలు అయితే ఉన్నాయి. సో ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాయి ప్రెసెంట్. సో ఇప్పుడు మనకు సేఫ్ సైడ్ ఉండే జాబ్స్ గురించి అయితే చెప్తాను. సో ఎవరైతే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ వాళ్ళ స్కిల్గా పెట్టుకో ఉంటారో వాళ్ళైతే కొంచెం సేఫ్ సైడ్ ఉంటారండి. వాళ్ళకి కన్ఫామ్గా లాజికల్ థింకింగ్, అదేవిధంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే ఉండాలి. సో ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ మీద అయితే వస్తుంది. సో ఈ కేటగిరీలో ఉన్న పర్సన్స్ అయితే కొంచెం సేఫ్ సైడ్ ఉంటారు. ఎందుకంటే ఈవెన్ మీకు AI ఈ టైప్ ఆఫ్ కేటగిరీని కంప్లీట్గా అయితే రీప్లేస్ చేయలేదు. మీరైతే లాజికల్గా కోడ్ రాయాల్సి ఉంటుంది. ఈవెన్ మీకు కోడ్ ఇంప్లిమెంటేషన్ మీకు AI హెల్ప్ చేస్తుంది, కానీ కంప్లీట్గా అయితే దీన్ని ఓవర్కమ్ అయితే చేయలేదన్నమాట. So definitely full stack developers ఎవరైతే లాజికల్గా డేటాబేస్ ఇంటరాక్షన్స్ అదేవిధంగా లాజికల్ కోడ్ రాస్తారో వాళ్ళకైతే కొంచెం సేఫ్ సైడ్ అయితే ఉంటారండి. అదేవిధంగా డెవాప్స్ విత్ ఆటోమేషన్ ఈ కేటగిరీలో ఉన్న పర్సన్స్ కూడా అయితే మనం కొంచెం సేఫ్ సైడ్ అయితే ఉంటారు. AI వల్ల కొంచెం ఎఫెక్ట్ అయితే తక్కువ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ జాబ్స్కి. అదేవిధంగా AI and ML engineers, so machine learning మీద ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకైతే కొంచెం స్కోప్ ఉంటుందండి ఫ్యూచర్లో. ఇంకా AI మీద వర్క్ చేసే ఇంజనీర్స్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే AI ట్రెండ్ నడుస్తుంది కాబట్టి వీళ్ళకి కొంచెం బూస్ట్ అయితే ఉంటుంది ఫ్యూచర్లో జాబ్స్ కూడా. అదేవిధంగా క్లౌడ్ ఇంజనీర్స్ అండి, మనము ఒక అప్లికేషన్ బిల్డ్ చేసినప్పుడు దాన్ని డిప్లాయ్ చేయడము, ప్రొడక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్విరాన్మెంట్స్ ఉంటాయి. సో ఇది కూడా AI చేయగలదు. బట్ ఏంటంటే ఇవి ఒక cloud based AWS, Google cloud ఇవన్నీ ఏంటంటే కొంచెం రిస్కీ అనమాట. డైరెక్ట్ ఏఐకి అయితే దీన్ని అప్పచెప్పలేము ఇప్పుడల్లా. సో అందువల్ల ఏంటంటే దీన్ని ఒక మానిటరింగ్ ఉండాలి, అదేవిధంగా ఒక మాన్యువల్ వర్క్ అయితే దీనికైతే కన్ఫర్మ్ ఉండాలండి. సో ఈ టైప్ ఆఫ్ కేటగిరీ జాబ్స్ కూడా కొంచెం సేఫ్ సైడే ఉంటాయి. అదేవిధంగా ప్రొడక్ట్ డిజైనర్స్ అండ్ ఆర్కిటెక్ట్స్ అండి. సో ఒక అప్లికేషన్ని డిజైన్ చేయాలంటే కన్ఫామ్గా ఒక లాజికల్ థింకింగ్ కావాలి. సో ఆ డేటాబేస్ డిజైన్ ఎట్లా చేయాలి, అదేవిధంగా సో నేను స్మాల్ ప్రోడక్ట్స్కి చెప్పట్లేదు, లాంగ్ ప్రోడక్ట్స్కి చెప్తున్నాను. ఒక ఆర్కిటెక్చర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి దీనికి. సో ఇవన్నీ అయితే AI అనేది ఇప్పుడిప్పుడైతే రీప్లేస్ చేయలేదు. సో టైం పడుతుంది, బట్ ఈ వీళ్ళు ఏఐని యూజ్ చేసుకొని బెటర్గా బిల్డ్ చేయగలుగుతారు. కానీ కంప్లీట్గా ఏఐకి అయితే హ్యాండ్ ఓవర్ అయితే ఇప్పుడల్లా ఇవి అవ్వండి. సో ఇవి కూడా కొంచెం సేఫ్ సైడ్ ఉంటాయి. సో ఫైనల్గా నేనేం చెప్తానంటే మిమ్మల్ని మీరు రీస్కిల్ అవ్వండి. సో రీస్కిల్ అంటే ఏంటంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. లైక్ ChatGPT, అదేవిధంగా కోపైలట్, మీ డే టు డే వర్క్లో వీటిని ఎట్లా యూజ్ చేసి మీరు మోర్ ప్రొడక్టివ్గా తయారవగలుగుతారో అది ఫస్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే అదే చాలా మెయిన్. ఇప్పుడు మీ జాబ్కే కాకుండా మీరు పర్సనల్గా ఏఐని యూజ్ చేసి చిన్న చిన్న ప్రాజెక్ట్ని బిల్డ్ చేయడానికి ట్రై చేయండి మీ ఓన్గా. సో చిన్న ప్రాజెక్ట్ వాటెవర్, ఇది క్యాలిక్యులేటర్ కావచ్చు, ఒక చిన్న ఈ కామర్స్ యాప్ కావచ్చు. సో మీకు ఆల్రెడీ కోడ్ అనేది మీకు ChatGPT వీటిలో దొరుకుతుంది. సో వాటిని యూజ్ చేసి మీరు ఎంత టైంలో బిల్డ్ చేయగలుగుతారో మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. ఇది రియల్ టైంలో మీకు చాలా చాలా అయితే యూజ్ అవుతుంది. అదేవిధంగా మీరు ఏమన్నా ఇట్లా ఐడి ఇట్లా వాడుతున్నప్పుడు అయితే మీకు కోపైలట్ ఇట్లాంటివి ఉంటాయండి గిట్హబ్ వాళ్ళవి. సో మీరు జస్ట్ గూగుల్తో లాగిన్ అయిపోయి మీరు డైరెక్ట్ దాన్ని సజెషన్స్ తీసుకోవచ్చు. మీరు కోడ్ రాసేటప్పుడే మీకు కోడ్కి అది హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో దీనివల్ల మీ ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే AI వల్ల అయితే మీ Software Jobs పోతాయి అని ఎట్లయితే భయపడకండి. సో మనమైతే చేంజ్ అయితే కన్ఫామ్గా అవ్వాలి, బట్ మోర్ ప్రొడక్టివిటీ వేలో ఏఐని ఎట్లా యూజ్ చేసుకోవాలని వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా అంతేగాని మాకు జాబ్స్ పోతాయి వీటి మీద అయితే భయపడాల్సిన పని ఏం లేదు. సో మీకు ఓన్ స్కిల్స్, అదేవిధంగా లెర్నింగ్ స్కిల్స్, అదేవిధంగా మీకు ఓన్ లాజికల్ థింకింగ్ ఉన్న రోజులైతే మీకు ఎటువంటి బాధ అయితే ఉండదు. సో మీరైతే కొత్త టెక్నాలజీని ఈజీగా అయితే అడాప్ట్ చేసుకోగలుగుతారు ఈ మెంటాలిటీ ఉన్న వాళ్ళు. సో మీరైతే భయపడాల్సిన పని అయితే ఏం లేదు. సో ఫ్యూచర్లో సర్వైవ్ అవ్వాలంటే రెగ్యులర్గా మనకు అప్డేట్స్ అయితే మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది లేని వాళ్ళైతే సక్సెస్ అయితే అవ్వలేరు. మనమైతే రెగ్యులర్గా అప్డేట్ అయితే ఉండాలి. మీరు ఒక టెక్నాలజీ నేర్చుకుంటే ఇప్పుడు అది పనికిరాదండి. ఎందుకంటే మీరు ఇప్పుడు 2 టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయండి, ప్రొడక్ట్ బేస్డ్, అదేవిధంగా సర్వీస్ బేస్డ్. సర్వీస్ బేస్డ్ కంపెనీలోకి వెళ్ళారంటే మీకు ఒక్కొక్క క్లయింట్ ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే అప్డేట్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇట్లాంటి టైంలో మీరు మల్టిపుల్ టెక్నాలజీస్ మీద అయితే మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది, based on client requirement and the project requirement. So అదేవిధంగా క్లౌడ్ ప్లాట్ఫామ్స్ మీద అయితే మీరు కంపల్సరీ గ్రిప్ తెచ్చుకోండి. AWS, Azure ఇవైతే మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయండి ఫ్యూచర్లో. సో మీరు ఏ టెక్నాలజీస్ నేర్చుకున్నా మీకు ఒక క్లౌడ్ అనేది ఒక బ్యాకప్ లాగా ఉంటుందండి మీ రెజ్యూమేలో. ఎందుకంటే ఈ cloud technologies very very popular nowadays. So ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి కూడా అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. Until signing off, this is Mahesh. Bye bye.